D3 నూతన ఆఫీస్ ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి సంఘ నాయకులకు, అలాగే D3 దాదు గారికి అభినందనలు తెలుపుకుంటూ, D3 ఇలాగే అహర్నిశలు ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ నిత్యం నిజాయితీని మరియు మైనార్టీ సమస్యలు, మరి ఊర్లో ఏ సమస్యలున్నా అహర్నిశలు ఏదైతే నిజాయితీగా ఉందో అదే చూపిస్తూ ప్రజల్లో నిత్యం ఉంటూ ఈ D3 అహర్నిశలు కృషి చేస్తోంది. అలాగే దినదిన అభివృద్ధి చెందాలని, D3 అనేది ప్రతి జిల్లాలో ప్రారంభించాలని కోరుకుంటూ D3కి నూతన ఆఫీస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.